తెలంగాణలో యూరియా కొరతపై బీఆర్ఎస్ ఆందోళన కొనసాగుతోంది. అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించారు బీఆర్ఎస్ నేతలు. సచివాలయం దగ్గర ధర్నాకు దిగారు. సచివాలయం ప్రధాన గేట్ దగ్గర గులాబీ నేతలు బైఠాయించారు. యూరియా సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో యూరియా కొరతపై బీఆర్ఎస్ ఆందోళన కొనసాగుతోంది. మనం చూడొచ్చు, అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించారు బీఆర్ఎస్ నేతలు. సచివాలయం దగ్గర వారిని ధర్నాకు దిగారు. సచివాలయం ప్రధాన గేట్ దగ్గర గులాబీ నేతలు బైఠాయించారు. యూరియా సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆందోళన చేస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. యూరియా కొరతకు సంబంధించిన ఆందోళన మనం చూడొచ్చు. భారీ గేట్లను దూకి లోపలికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలు. మనం చూస్తున్నాం, యూరియా సమస్యను పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్,
నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అంతకు ముందు అసెంబ్లీ నుంచి ర్యాలీగా బయలుదేరిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కేటీఆర్, హరీష్ రావుతో సహా వాళ్ళంతా కూడా అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయం చేరుకుని అగ్రికల్చర్ కమిషనర్ కు ఒక వినతి పత్రం ఇచ్చారు. వెంటనే ప్రభుత్వంతో చర్చించి ఎరువుల కొరత తీర్చాలి, రైతులకు కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత కమిషనర్ కార్యాలయం ఆవరణలోనే ఒకసారిగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా ధర్నా నిర్వహించారు. వెంటనే ప్రభుత్వం నుంచి ప్రకటన చేయాలి, ప్రభుత్వం నుంచి హామీ రావాలి. రైతులు పెద్ద ఎత్తున చాలా రోజులుగా ఎరువుల కొరత ఏర్పడడంతో పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పంటలకు ఎరువులు సకాలంలో అందక రైతులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, వెంటనే ఎరువుల కొరత, రైతుల ఎరువుల సరఫరాకు సంబంధించి ఒక ప్రకటన చేయాలి, మద్దతు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. డిమాండ్ చేసిన తర్వాత అక్కడి నుంచి బైఠాయించి అక్కడి నుంచి లేచేది లేదని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో పోలీసులు ఒక్కసారిగా వాళ్ళందరితో చర్చించిన తర్వాత వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వినకపోవడంతో అక్కడి నుంచి అరెస్ట్ చేసి భవన్ కు అంటే బీఆర్ఎస్ పార్టీ భవన్ కు పంపించేందుకు ప్రయత్నం చేశారు. అయితే బీఆర్కే భవన్ దగ్గరకు వచ్చేసరికి ట్రాఫిక్ సిగ్నల్ పడ్డ తర్వాత ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హరీష్ రావుతో సహా వాళ్ళంతా కూడా పోలీస్ వ్యాన్ నుంచి దిగి పరిగెట్టుకుంటూ సెక్రటరియట్ ముట్టడికి ప్రయత్నం చేశారు. సచివాలయం ప్రధాన గేట్ దగ్గరకు వచ్చేసరికి పోలీసులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా సచివాలయం లోపలికి దూసుకొస్తున్న పరిస్థితిని
కరుణాకర్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి అక్కడ?
ప్రస్తుతం సచివాలయం దగ్గర ఏవైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక్కసారిగా ధర్నాకు దిగారో, కాసేపు నినాదాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిన తర్వాత పోలీసులు ఇక్కడ కూడా హరీష్ రావుతో సహా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరినీ కూడా అరెస్ట్ చేసి బీఆర్ఎస్ భవన్ కు తరలిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినప్పటికీ కూడా తమ పోరాటం ఆగదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో వాయిదా తీర్మానం ఇచ్చి దానిపై చర్చకు పట్టుబడతాం, రైతుల ఎరువుల కొరత తీరే వరకు తమ పోరాటం ఆగదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే ఎంతమందిని అక్కడ కొంతమందిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది కదా, ఇప్పటి వరకు ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు?
మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుతో సహా అందరినీ కూడా మనం అంతకుముందు కమిషనర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహిస్తున్న వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఒక పెద్ద పోలీస్ వ్యాన్ లోకి వాళ్ళందరినీ ఎక్కించి బీఆర్ఎస్ భవన్ కు తరలించాలని చెప్పి అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత బీఆర్కే భవన్ దగ్గరికి చేరుకున్న తర్వాత ట్రాఫిక్ సిగ్నల్ పడడంతో ఒకసారిగా హరీష్ రావుతో సహా కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా పోలీస్ వ్యాన్ నుంచి దిగి సెక్రటరియట్ వైపు దూసుకొచ్చారు. సెక్రటరియట్ గేటు ముందు బైఠాయించి వాళ్ళంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎరువుల కొరత తీర్చాలని చెప్పి నినాదాలు చేశారు. మరోసారి పోలీసులంతా కూడా అక్కడికి చేరుకొని ఎవరైతే నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహిస్తున్నారో ఎమ్మెల్యేలందరినీ కూడా హరీష్ రావుతో సహా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. మరో ప్రత్యేక వాహనంలో వాళ్ళందరినీ కూడా తెలంగాణ భవన్ తరలిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహిళా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీసులు బీఆర్ఎస్ భవన్ తరలిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే సచివాలయం దగ్గర ఒక హైటెన్షన్ వాతావరణం అయితే కాసేపటి క్రితం నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. అంటే బీఆర్ఎస్ తన స్ట్రాంగ్ వాయిస్ ని ఎలా వినిపిస్తుంది, అసలు ఏం చెప్తుంది ఈ ఎరువుల కొరతకు సంబంధించి?
ఖచ్చితంగా పోలీసులు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొదటగా అసెంబ్లీ నుంచి ర్యాలీగా వచ్చి కమిషనర్ కు వినతి పత్రం ఇచ్చి వెళ్లిపోతారని భావించారు. కానీ అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా మెరుపు ధర్నా నిర్వహించడంతో పోలీసులకు ఏం అర్థం కాలేదు. ఆ తర్వాత తేరుకున్న తర్వాత వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి అరెస్ట్ చేసి బీఆర్ఎస్ భవన్ కు తరలించాలని భావించారు. కానీ మార్గం మధ్యలో హరీష్ రావుతో సహా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోలీస్ వాహనం దిగి పరిగెట్టుకుంటూ వచ్చి సచివాలయం ముట్టడిస్తారని చెప్పి కూడా పోలీసులు ఏమాత్రం ఊహించలేదు. ఒక్కసారిగా అవాక్కయ్యారు. పోలీసులు ధర్నా నిర్వహిస్తున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరినీ కూడా ఈ సచివాలయం దగ్గర నుంచి కూడా అరెస్ట్ చేసి తెలంగాణ భవన్ కు తరలిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఈ విధంగా ఎక్కడికక్కడ అరెస్టులు చేసినా తమ నిరసనలు, ఆందోళన అడ్డుకున్నప్పటికీ కూడా తాము వెనక్కి తగ్గేది లేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఎరువుల కొరతపై, రైతులు ఇబ్బందులపై ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ప్రభుత్వం దిగి వచ్చే వరకు తమ ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నారు. అందులో భాగంగా రేపు అసెంబ్లీ సమావేశాల్లో రైతుల ఇబ్బందులు కావచ్చు, ఎరువుల కొరతపై వాయిదా తీర్మానం ఇస్తాం, వాయిదా తీర్మానంపై ఖచ్చితంగా చర్చకు పట్టుబడతామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. దాంతో పాటు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత, వ్యవసాయ ఇబ్బందులు, రైతుల ఇబ్బందులపై ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా నిర్వహిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్, అంటే ఉదయం గన్ పార్క్ దగ్గర ఆందోళన జరిగింది, అసెంబ్లీ దగ్గర జరిగింది, సచివాలయం దగ్గర జరిగింది. అంటే వరుసగా ఒక ప్లాన్డ్ గా బీఆర్ఎస్ ఎరువుల కొరతపై ప్రభుత్వాన్ని నిలదీస్తున్న ఈ పరిస్థితిని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే చాలా రోజులుగా రైతులు ఎరువుల కొరత ఎదుర్కొంటున్నారు. పెద్ద ఎత్తున పంటలకు సకాలంలో ఎరువులు అందక రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆందోళన చెందుతున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. అయితే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎరువుల కొరత అంశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని ప్రజలకు తెలియజెప్పాలని చెప్పి చాలా గట్టిగా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ఉదయం గన్ పార్క్ దగ్గర అసెంబ్లీ సమావేశాల ముందు గన్ పార్క్ దగ్గర నిరసన చేపట్టింది. ప్లకార్డులు, ఖాళీ యూరియా సంచులతో నిరసన చేపట్టింది. ఆ తర్వాత అసెంబ్లీ నుంచి కమిషనర్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి కమిషనర్ వినతి పత్రం ఇచ్చింది. అక్కడ కమిషనర్ కార్యాలయం ఆవరణలో కూడా ధర్నా చేపట్టింది. ఆ తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత కూడా హరీష్ రావు కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అరెస్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు బీఆర్కే భవన్ దగ్గర పోలీస్ వ్యాన్ దిగి మరీ పరిగెట్టుకుంటూ వచ్చి సచివాలయం ముట్టడికి ప్రయత్నం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా పోలీసులు పెద్ద ఎత్తున చేరుకొని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి బీఆర్ఎస్ భవన్ కు తరలిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎరువుల అంశాన్ని సీరియస్ గా బీఆర్ఎస్ పార్టీ తీసుకుందని చెప్పవచ్చు. రైతుల ఇబ్బందులను ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆరోపిస్తుందో ఈ అంశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు రైతుల దృష్టికి తీసుకెళ్లాలి, రైతుల పక్షాన తాము పోరాటం చేయాలని చెప్పి గట్టిగా నిర్ణయించుకున్న నేపథ్యంలోనే ఈ విధిగా వరుసగా కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సుమా
అంటే మనం చూస్తున్నాం ప్రతిపక్ష పార్టీ చేస్తున్న ఆందోళన చూడొచ్చు, మరోవైపు సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి అంటే కాంగ్రెస్ దీనికి సంబంధించి ఇప్పటికైనా ఏదో ఒక స్టాండ్ తీసుకుని ఎరువుల కొరతకు సంబంధించి ఫోకస్ చేసే అవసరం ఎంతైనా కనిపిస్తుందా ఈ ఆందోళన చూస్తుంటే?
ఖచ్చితంగా మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నెల రోజుల నుంచి ఏవైతే పంటలు వేసే సమయం నుంచి, విత్తనాలు వేసే సమయం నుంచి కూడా రైతులు పెద్ద ఎత్తున ఎరువుల కొరత ఎదుర్కొంటున్నారు. దీనిపై ఇటు అధికార కాంగ్రెస్ పక్షానికి కావచ్చు, అటు బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ పార్టీ మధ్యలో మాటల యుద్ధం, విమర్శలు, ఆరోపణలు వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి సమయంలో అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం కేంద్రం నుంచి ఎరువులు తగినంత రావట్లేదు, కేంద్రం సరఫరా చేయట్లేదు అని చెప్పి బీజేపీ అధికారంలో కేంద్రంలో ఉన్న బీజేపీపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం అధికార కాంగ్రెస్ పార్టీ వైఖరిని తప్పుపడుతుంది. గతంలో పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఎరువులను సరఫరా చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎరువులను సకాలంలో సరఫరా చేయలేకపోతుంది. కాబట్టి ఇది రేవంత్ సర్కారు వైఫల్యమే అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ అంశాన్ని రాజకీయంగా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒక గట్టిగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అందులోనూ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి కాబట్టి ఈ అంశాన్ని సభా వేదికగా అటు అసెంబ్లీలో కావచ్చు, లేకపోతే బయట ప్రజాక్షేత్రంలో కూడా ఖచ్చితంగా ఈ అంశంపై ప్రభుత్వ వైఖరిని ఎండగట్టాలి, నిర్లక్ష్యాన్ని ఎండగట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు వరుసగా అటు గన్ పార్క్ నుంచి మొదలు పెడితే కమిషనర్ కార్యాలయం కావచ్చు, సచివాలయం వద్ద నిరసన ఆందోళన ముట్టడి కార్యక్రమాలు కావచ్చు పెద్ద ఎత్తున చేపట్టింది. ఇప్పుడే కాదు, ఇక రేపు అసెంబ్లీలో కూడా వాయిదా తీర్మానం ఇచ్చి ఎరువుల కొరతపై ఖచ్చితంగా చర్చకు పట్టుబడతామని చెప్తుంది. దాంతో పాటు అటు ఎక్కడిక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత, ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఆందోళన, నిరసన కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే ఓవైపు అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ దీనిపై రియాక్ట్ అయ్యే అవసరం ఎంతైనా ఉందనుకోవచ్చా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లో?
ఖచ్చితంగా ఈ ఎరువుల కొరతపై కూడా అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఏ అంశంపైనైనా చర్చించేందుకు సిద్ధంగా ఉందని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ చెప్తుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా, ప్రభుత్వం రేవంత్ సర్కార్ ముందు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సకాలంలో ఎరువులు సరఫరా కావట్లేదు. ఎందుకంటే ఎరువులను దేశవ్యాప్తంగా సరఫరా చేసేది కేంద్ర ప్రభుత్వమే కాబట్టి తెలంగాణకు తగినంత రైతులకు కావాల్సినంత ఎరువులు కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయట్లేదు కాబట్టి రైతులకు ఇబ్బంది వచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తున్నంత తీవ్రత మాత్రం లేదు. రైతులకు ఎక్కడికక్కడ ఎరువులను సరఫరా చేస్తున్నాం అని చెప్పి బీఆర్ఎస్ అంటే అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపై అసెంబ్లీలో కూడా వాడి వేడి చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. రేపు బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇస్తే ఏ మేరకు ప్రభుత్వం ఒప్పుకుంటుంది, చర్చకు ఒప్పుకుంటుంది అన్న దానిపై కూడా కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే కరుణాకర్, ఓవైపేమో అకాల వర్షాలతో కొన్ని జిల్లాల్లో పంటలు నీట మునిగాయి, మరోవైపు ఎరువుల కొరతతో ప్రతిరోజు గంటల తరబడి వారు వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది రైతులు. అంటే ఓవరాల్ గా దిగుబడిపై ఎఫెక్ట్ పడే అవకాశాలు చాలానే ఉన్నాయనుకోవచ్చా ఈసారి తెలంగాణలో?
ఖచ్చితంగా ఈసారి ఎరువుల కొరతపై మాత్రం ఖచ్చితంగా రైతులు మాత్రం తీవ్ర ఇబ్బందులు మాత్రం ఎదుర్కొంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే మనం చూసాం ఒక రెండు మూడు రోజుల క్రితం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో పెద్ద ఎత్తున వరదలు, వర్షాలు వచ్చిన నేపథ్యంలో వరదలను వర్షాలను కూడా లెక్క చేయకుండా రైతులు ఎరువుల కోసం పెద్ద ఎత్తున క్యూ లైన్ లో నిలబడ్డ పరిస్థితిని మనం చూస్తున్నాం. కొంతమంది రోజుల తరబడి అంటే నైట్ రాత్రి
చూస్తున్నాం. కొంతమంది రోజుల తరబడి అంటే నైట్ రాత్రి కూడా ఎరువుల షాపుల దగ్గరే నిద్రపోతున్న పరిస్థితిని, దాంతోపాటు చెప్పులను క్యూ లైన్లో నిలబెట్టిన దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున రైతులు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మాత్రం పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే కొంత బీఆర్ఎస్ పార్టీ దీనిపై సీరియస్ గా దృష్టి సారించింది. మునుంచు ఎక్కడికక్కడ చిన్న చిన్న నిరసన కార్యక్రమాలు చేపడుతూ వస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీని కూడా ఈ అంశం కోసం వాడుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈ రోజు అసెంబ్లీ సమావేశాల ప్రారంభం కంటే ముందే గన్ పార్క్ దగ్గర ఖాళీ ఖాళీ యూరియా సంచులను ప్రదర్శించి, ప్లకార్డులను ప్రదర్శించి నిరసన తెలిపింది. ఆ తర్వాత కమిషనర్ కార్యాలయం వరకు అసెంబ్లీ నుంచి ర్యాలీగా బయలుదేరి కమిషనర్కు వినతి పత్రం ఇచ్చింది. కమిషనర్ కార్యాలయం ఆవరణలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టింది, ధర్నా చేపట్టింది. ఆ తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసినా కూడా వెనక్కి తగ్గలేదు. అరెస్ట్ చేసిన తర్వాత మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్ పడితే బీఆర్కే భవన్ దగ్గర పోలీసు వ్యాన్ దిగి మరి హరీష్ రావు మిగతా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలంతా కూడా సచివాలయం ముట్టడికి ప్రయత్నం చేశారు. గేటు క్లోజ్ చేయడంతో గేటు ముందే బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తెలంగాణ భవన్ కు తరలిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఎక్కడికక్కడ తమను అడ్డుకున్న, తమ ఆందోళన నిరసనలు అడ్డుకున్న తాము వెనక్కి తగ్గేది లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తుంది. రేపు అసెంబ్లీలో వాయిదా తీర్మానం ఇచ్చి ఎరువుల కొరతపై ప్రభుత్వాన్ని నిలదీస్తాం, చర్చకు పట్టుబడతామని చెప్తుంది. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎరువుల కొరత, రైతుల ఇబ్బందిపై ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు చేపట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే ముందుగానే స్పీకర్ కి అసెంబ్లీలో అంటే దీనికి సంబంధించి అంటే రేపు కూడా ఇదే సిచ్యువేషన్ కొనసాగే అవకాశం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇలాగే ఆందోళనలు కొనసాగొచ్చా?
ఖచ్చితంగా రేపు కూడా ఆందోళన కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రేపు కూడా అసెంబ్లీ సండే అయినప్పటికీ కూడా రేపు కూడా అసెంబ్లీ కొనసాగుతుంది కాబట్టి రేపు ఉదయం అసెంబ్లీ ప్రారంభానికంటే ముందే స్పీకర్కు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, ఎరువుల కొరతపై బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇవ్వాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. కాబట్టి వాయిదా తీర్మానం సందర్భంగా కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. యథావిధిగా ప్రతిపక్షాలు ఇచ్చే వాయిదా తీర్మానాలపై అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం చాలా తక్కువ సందర్భాల్లో ఉంటుంది. కాబట్టి రేపు కూడా ఎరువుల కొరతపై వాయిదా తీర్మానం బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినా కూడా చర్చ జరిగే అవకాశం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం చాలా స్పష్టంగా చెప్తోంది, ఎరువుల కొరతపై ప్రభుత్వం చర్చకు ఒప్పుకునే వరకు తాము వెనక్కి తగ్గేది లేదు, ఖచ్చితంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి రేపు ఉదయం అసెంబ్లీ సమావేశాల కంటే ముందే బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చిన తర్వాత ఏం జరగబోతోంది, బీఆర్ఎస్ పార్టీ ఏ మేరకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తుంది, అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన వాయిదా తీర్మానం కావచ్చు, లేకపోతే ఆ తర్వాత కూడా ఎరువుల కొరతపై ప్రభుత్వం ఏ మేరకు అసెంబ్లీలో చర్చకు ఒప్పుకుంటుంది అన్న దానిపై కూడా కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో ఎరువుల కొరతపై చర్చించే వరకు తాము వెనక్కి తగ్గమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గట్టిగా చెప్తోంది. ఒకవేళ అసెంబ్లీలో చర్చకు ఒప్పుకోకపోతే, ప్రభుత్వం ఒప్పుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం. గత కొన్ని రోజులుగా రైతులు ఎరువుల కొరత విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తాం. దాంతోపాటు ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనల ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ప్రణాళిక సిద్ధం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్, అంటే ఎక్కడికక్కడ అరెస్ట్లు చేస్తున్న సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది.
సుమా,
అంటే మనం ఉదయం చూసామంటే బీఆర్ఎస్ రియాక్షన్ ఏంటి, అసలు ఏం చెప్తుంది బీఆర్ఎస్?
అంటే బీఆర్ఎస్ ముందు నుంచి కూడా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం అని చెప్పి చాలా స్పష్టంగా ఆరోపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే గత నెల రోజులుగా రాష్ట్రంలో ఎక్కడికక్కడ రైతులు ఎరువుల కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెద్ద ఎత్తున క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ క్యూ లైన్లలో నిలబడలేక రైతులు చెప్పులను కూడా క్యూ లైన్లో పెట్టే పరిస్థితి వచ్చింది. రైతులు క్యూ లైన్లో నిలబడి ఒకరిద్దరు కూడా మృత్యువాత పడ్డ పరిస్థితిని కూడా బీఆర్ఎస్ పార్టీ గుర్తు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రైతుల ఇబ్బందులు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలకు మాత్రమే పరిమితం అవుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీని, అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇప్పటికైనా రాష్ట్రానికి కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలి, వెంటనే రాష్ట్రానికి ఎరువులను తీసుకురావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ సమావేశాల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి, ప్రభుత్వం ఒకవేళ స్పందించకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించిన పరిస్థితిని చూస్తున్నాం. సుమా,
అంటే అగ్రికల్చర్ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ధర్నా చేశారు, కమిషనర్ కి లెటర్ కూడా అందజేసినట్లు తెలుస్తుంది. ఆ లేఖలో ఏం పేర్కొంది బీఆర్ఎస్?
బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా అగ్రికల్చర్ కమిషనర్ కు ఇచ్చిన లేఖలో వెంటనే ప్రభుత్వంతో, అది కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి రైతులకు రాష్ట్రానికి కావాల్సిన ఎరువులను సరఫరా చేయాలని చెప్పి చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేశారు. కాబట్టి వెంటనే కమిషనర్ ఆ మేరకు చొరవ తీసుకోవాలని చెప్పి కమిషనర్కి ఇచ్చిన విజ్ఞాపన పత్రంలో బీఆర్ఎస్ పార్టీ పేర్కొంది. ఆ తర్వాత కమిషనర్కు లేఖ ఇచ్చిన తర్వాత మనం చూసాం ఏం జరిగిందో. కమిషనర్ కార్యాలయం ఆవరణలోనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా బైఠాయించారు. పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎరువుల కొరతపై, ఎరువుల సరఫరాకు సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రావాలి, హామీ రావాలి, అప్పటి వరకు ఇక్కడే కూర్చుంటామని చెప్పి ఆందోళన నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ వెంటనే పోలీసులు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి బీఆర్ఎస్ భవన్ కు తరలించే క్రమంలో మధ్యలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు హరీష్ రావు కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలంతా కూడా సెక్రటేరియట్ ముట్టడికి ప్రయత్నం చేశారు. అక్కడ కూడా పోలీసు వాళ్ళని అడ్డుకొని అక్కడ నుంచి కూడా అరెస్ట్ చేసి బీఆర్ఎస్ భవన్ కు తరలించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎరువుల కొరతను మాత్రం చాలా సీరియస్ గా తీసుకుందని చెప్పొచ్చు. ఈ రోజు వరుస ఘటనలు, వరుస మెరుపు ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చూస్తుంటే ఈ అంశాన్ని చాలా సీరియస్ గా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది. రేపు సభలో కూడా ఈ అంశంపై చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు, ఆందోళన చేపట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ పూర్తి ప్రణాళికతో ముందుకెళ్తున్న పరిస్థితిని చూస్తున్నాం.
Okay,
సుమా.
thank you Karunakar. మనం చూస్తున్నాం ఎరువుల కొరతపై బీఆర్ఎస్ నిరసనని చూడొచ్చు. సచివాలయం దగ్గర ఒక హైటెన్షన్ సిచ్యువేషన్ కనబడుతోంది. హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలు రోడ్డు పైన పరిగెడుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అండ్ మనం సెకండ్ బాక్స్ లో చూస్తున్నాం అగ్రికల్చర్ కమిషనర్ ఆఫీస్ ముందు బైఠాయించి ప్లకార్డులు పట్టుకొని యూరియాపై పోరు చేస్తూ ధర్నా చేస్తున్న విజువల్స్ ని మనం సెకండ్ బాక్స్ లో చూడొచ్చు. మనం థర్డ్ బాక్స్ లో చూస్తున్నాం ఉదయం గన్ పార్క్ వద్ద నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్లకార్డులు పట్టుకొని తెలంగాణలో ఉన్న ఈ యూరియా కొరతపై బీఆర్ఎస్ ఆందోళన కొనసాగించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించి అగ్రికల్చర్ కమిషనర్ కి లేఖను కూడా సమర్పించారు.
ఇష్టం వచ్చిన రిపోర్ట్ ఇచ్చి ఇష్టం వచ్చిన ఆరోపణలు చేసి ఏకపక్షంగా చేశారు కాబట్టి కోర్టుకు పోయాం. మాకు అవకాశం ఇవ్వకుండా, క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా, వాస్తవాలు బయటపెట్టే అవకాశం ఇవ్వకుండా ఏకపక్షమైన రిపోర్టు ఇది తప్పుల తడక. అది పీసీసీ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ కాదు, పీసీసీ రిపోర్ట్ అని మేము మొన్న కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, కోర్టులో కూడా చెప్పాం. శాసనసభలో కూడా మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అవకాశం ఇస్తే ఇరిగేషన్ విషయంలో వార్తలు, వాస్తవాలు, ప్రచారాలు ఏంటి అన్ని కూడా తేలుతాయి. దమ్ముంటే ప్రభుత్వానికి దమ్ముంటే అవకాశం ఇవ్వాలి, ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం ఇవ్వాలి, ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఇవ్వాలి. తప్పకుండా వాస్తవాలు.
తెలంగాణలో యూరియా కొరతపై బీఆర్ఎస్ ఆందోళన చేసింది. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన విజువల్స్ ని. సచివాలయం దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొందనే చెప్పాలి. రోడ్డుపై పరిగెడుతూ అక్కడి నుంచి వారు ధర్నాకెళ్తున్న విజువల్స్ ని చూస్తున్నాం. హరీష్ రావుతో పాటు కౌశిక్ రెడ్డి, ఇతర బీఆర్ఎస్ నేతలు వెళ్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. ఉదయం గన్ పార్క్ దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకొని ప్లకార్డులు పట్టుకొని ఎరువుల కొరతను తీర్చాలి, ఎరువుల్ని సరఫరా చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసిన విజువల్స్ మనం చూడొచ్చు. తెలంగాణలో యూరియా కొరతపై బీఆర్ఎస్ ఒక పోరాటం చేస్తుందని చెప్పాలి. అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయం దగ్గర బైఠాయించి ఆందోళన నిర్వహించారు బీఆర్ఎస్ నేతలు. సచివాలయం దగ్గర కూడా ధర్నాకు దిగారు. సచివాలయం ప్రధాన గేటు దగ్గర గులాబీ నేతలు బైఠాయించారు. సచివాలయం దగ్గర హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలు పరిగెడుతున్న దృశ్యాన్ని మనం చూడొచ్చు. భారీ గేట్లను దాటుకొని మరి వారు వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. యూరియా సమస్యని పరిష్కరించాలి, రైతులకు యూరియాను వెంటనే సరఫరా చేయాలంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ వీరు ధర్నా చేస్తున్న సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. దీంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనపడింది. సో ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఆందోళన కొనసాగుతుంది. గణపతి బప్పా మోరియా, కావాలయ్యా యూరియా, జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలతో హోరెత్తిస్తున్న సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. సచివాలయం దగ్గర ఫస్ట్ బాక్స్ లో చూస్తున్నాం. నెక్స్ట్ అగ్రికల్చర్ కమిషనర్ ఆఫీస్ దగ్గర బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాల్ని చూడొచ్చు. మరోవైపు గన్ పార్క్ దగ్గర ప్లకార్డులు పట్టుకొని పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారు. ఓవైపు అసెంబ్లీ సమావేశాలున్న నేపథ్యంలో రైతులకు ఎరువులు పంపిణీ చేయాలంటూ ఇదే స్ట్రాంగ్ గా ఈ పాయింట్ ని తీసుకొని బీఆర్ఎస్ ముందుకు వెళ్లే పరిస్థితి కనబడుతోంది. తెలంగాణలో బీఆర్ఎస్ ఒక పోరాటం చేస్తుందనే చెప్పాలి. యూరియా కొరతపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఆందోళన కార్యక్రమంలో ముందుకు వెళ్తోంది. మరోవైపు బీఆర్ఎస్ ఆందోళనపై మంత్రి తుమ్మల సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. యూరియా కొరతకి కారణం ఎవరో బీఆర్ఎస్ కు తెలీదా అంటూ తుమ్మల ప్రశ్నించారు. యూరియా సరఫరా చేయాల్సింది కేంద్రం అంటూ తుమ్మల చెప్పడం జరిగింది. రైతుల ముసుగులో బీఆర్ఎస్ ప్రేరేపిత ఉద్యమాలను ప్రజలు హర్షించరంటూ తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. రేవంత్ సర్కార్ని బద్నాం చేయాలని బీఆర్ఎస్ చూస్తుందంటూ తుమ్మల రియాక్ట్ అవ్వడం జరిగింది. మంత్రి తుమ్మల యూరియా సరఫరాలో కేంద్రం నిర్లక్ష్యంపై ప్రశ్నించకుండా రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణలు ఎందుకు చేస్తున్నారంటూ మంత్రి తుమ్మల ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎంపీల ఆందోళన వల్లే తెలంగాణకు యూరియా సరఫరా అవుతుందంటూ కూడా తెలపడం జరిగింది. బీఆర్ఎస్ డ్రామాలని ప్రజలు నమ్మరు అంటూ మంత్రి తుమ్మల అన్నారు.
కావాలి కావాలి యూరియా కావాలి కావాలి కావాలి.